అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్జులో ఉన్న ఫార్మా కంపెనీలో ఒక రియాక్టర్ పేలి ఇప్పటికి 15 మంది మృతదేహాలు అయితే బయటకు తీశారు. ముగ్గురు, నలుగురు, 5 మంది చనిపోయారు అని చెప్పి అన్నప్పుడే మనసులో బలంగా అనుకుంటూ ఉన్నాం, ఇక్కడైతే ఈ సంఖ్య ఆగిపోతే బాగుండు, ఈ సంఖ్య ఆగిపోతే బాగుండు అని. అది 5 నుంచి 10, 10 నుంచి 14, 14 నుంచి 15, ఇంకా మృతదేహాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెప్పి వెలువడుతున్న వార్తలు తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉన్నాయి. ఆ కంపెనీ 3వ ఫ్లోర్లో ఈ రియాక్టర్ పేలి మొత్తం అన్ని కనుక గోడలు గిడలు ధ్వంసం అయిపోయినాయట. ఆ శిథిలాల కింద ఇంకా చాలామంది ఇరుక్కుపోయారు. అప్పుడు ఆ కంపెనీలో 300 మంది ఉన్నారట. ఇంకెంతమంది ప్రమాదంలో చిక్కుకుపోయి ఉంటారో ఇంకా అవన్నీ బయటకు తీస్తే కాగా తెలుస్తుంది. మరొక వైపు ఈ ప్రమాదం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మెరుగైన వైద్య సేవ వాళ్ళు అందించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించినా కూడా అక్కడ వైద్య సేవలు మెరుగ్గా అందట్లేదు అని క్షతగాత్రులు వాపోతూ ఉండడం, వాళ్ళ బంధువులు వాపోతూ ఉండడం మరింత బాధను కలిగిస్తూ ఉంది. అందరూ అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, అంత యాక్టివ్గా పని చేయట్లేదు అని అక్కడి నుంచి విశాఖపట్నానికి తరలించి మెరుగైన వైద్యం అందించే అవకాశం ఉన్న ఆ ప్రయత్నాలు జరగడం లేదు అని చెప్పి అక్కడ క్షతగాత్రులు వాళ్ళ బంధువులు తీవ్ర విమర్శలు చేస్తూ ఉండడాన్ని, విమర్శలు కాదు, ఒక రకమైనటువంటి తీవ్రమైన పాపం ఆవేదన, ఆక్రోశం. ఒక క్షతగాత్రుడు నాకు చేయాలని తెలిపోయింది, నొప్పిస్తుంది, నేను ఏమడిగినా ఎవరు అడిగినా పట్టించుకోలేదు, వచ్చారు పోతారు చూసిపోయారని చెప్పి. ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు చాలా వేగంగా అధికారులు స్పందించాలి, మెరుగైన వైద్య సేవలు డెఫినెట్లీ అందాలి. అత్యంత క్రూషియల్ టైం, వైద్య సేవలు అయితే అందాలి. సరే, ఎనీహౌ వీటన్నిటిని ఓవర్కమ్ చేసుకొని తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకు మెరుగైన వైద్య సేవలు అందించాలి అని చెప్పి ఎవరైనా కోరుకుంటారు, ఆ దిశగా ముందుకెళ్ళాలి అని. బట్ ఏది ఏమైనా ఈ ప్రమాదం అయితే చాలా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. మరి ఎంతమంది దగ్గరికి వెళ్ళి ఈ సంఖ్య ఆగుతుందో, ఇప్పటికి 15 మంది, ఇంకెక్కడికి వెళ్ళి ఆగుతుందో అనే ఆ భయం అయితే నిజంగానే ఒక దిగ్భ్రాంతిని ఖచ్చితంగా కలిగిస్తుంది. ఏంటో ఇవి రోజు ఇక్కడ దగ్గర ఏవో ఒకటి ఇటువంటివన్నీ వినాల్సి రావడం చాలా బాధాకరమే కదా.